హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక మనము ప్రాముఖ్యమైన సమయంలోనికి వెళ్ళిపోదాం, వాక్యంలోనికి. ప్రతి మనిషి జీవితంలోని ఆత్మీయత లోనికి వచ్చిన తరువాత, ఆత్మీయ జీవితంలోనికి వచ్చిన తర్వాత, ఆత్మీయ జీవితం అంటే ఏమిటి అంటే కనుక ప్రతి ఒక్కరూ ఈ లోకంలో ఉండి ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. అయితే వారు సత్యాన్ని తెలుసుకోకయే జీవిస్తూ ఉంటారు. ఎప్పుడైతే వారు సత్యంలోనికి వస్తారో, సత్యాన్ని తెలుసుకొని, ఇదిగో నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన దేవుడు, ఆయన విశ్వసిస్తే నిత్య జీవంలోనికి వెళ్తాము అని ఎప్పుడైతే విశ్వసించి బాప్తిస్మం పొందుతారో, ఆ తరువాత వారి జీవితము ఎట్లా మారుతుంది అంటే కనుక ఆత్మీయ జీవితముగా వారిది మారుతుంది. హల్లెలూయా. ఎలా మారుతుందంట? ఆత్మీయ జీవితముగా. ఇక యేసుక్రీస్తుని ఎప్పుడైతే అంగీకరించి బాప్తిస్మం పొందుకుంటారో వారిలో ఇంక ఏముండవంట? శరీర కోరికలు ఉండవు, ఈ దేహంతో జరిగించే పనులు ఉండవు. మరి ఏముంటాయి అని అంటే కనుక ఆత్మీయమైనటువంటి కార్యములు మాత్రమే ఉంటాయి. హల్లెలూయా. ఆత్మతో జరిగించేటువంటి కార్యములు మాత్రమే ఉంటాయి. అయితే ఈ ఆత్మీయ కార్యములను దేవుడు ఎలాగ ప్రస్తావించాడు బైబిల్లో అని అంటే గనక, ప్రతి ఒక్క జీవితంలో కూడా ఆత్మీయతలోనికి వచ్చిన తర్వాత, అంటే బాప్తిసము తీసుకొని ఆత్మీయతలోనికి వచ్చిన తర్వాత, దేవుని ఆత్మను పొందుకున్న తర్వాత ఆత్మ అనేది, ఆత్మ ఫలాలు అనేది ఎలా ఉండాలి అంటే కనుక అభివృద్ధి పొందుతూ రావాలి. ఎలా రావాలంట? అభివృద్ధి పొందుతూ రావాలి. మరి క్రైస్తవ జీవితంలో మన యొక్క ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందుతూ వస్తుందా, లేదంటే అట్టడుగుకి వెళ్ళిపోతూ ఉందా? నీవు బాప్తిసం పొందిన తర్వాత దైవికమైనటువంటి భయము ఎటు రీతిగా కలిగి ఉన్నావో, ఆ భయాన్ని నువ్వు ఇప్పుడు కలిగి ఉన్నావా, లేదంటే ఆ భయము పోయి యథావిధిగా లోకంలోనే జీవిస్తున్నావా? ఒకవేళ అలా జీవిస్తే కనుక ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో నీ ఆత్మ జీవితం ఎలా ఉండాలంట? ఫలభరితముగా ఉండాలి. ఆమేన్. ఎలా ఉండాలంట? ఫలభరితముగా ఉండాలి. నీవు క్రీస్తుకు దగ్గర అయ్యే బిడ్డగా నీవు ఉండాలి. నీవు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన దానిగా, కడగబడ్డవాడిగా ఈరోజు నీవు ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నావు. అయితే ప్రతి ఆదివారము వాక్యము వింటున్నావు. అనేక మార్లు నువ్వు కూటముల్లో కావచ్చు, ప్రార్థనలో కావచ్చు, వేరే వేరే స్థలాల్లో కావచ్చు, దేవుని మందిరంలో అయి ఉండొచ్చు. ఎక్కడైనా సరే నీవు వాక్యాన్ని వింటున్నావు, కానీ వాక్యానుసారముగా జీవిస్తున్నావా?
నీ ఆత్మని నీవు అభివృద్ధి చెందే విధముగా చేసుకుంటున్నావా? లేదంటే ఆత్మని కృషింపజేసి ఈ శరీరంతో కార్యములను, చెడు కార్యములను జరిగించుచున్నావా? అయితే జాగ్రత్త అని చెప్పేసి ప్రభు వారు మాట్లాడుతూ ఉంటున్నారు. ఈరోజు ఆత్మ ఫలాలు ఎలా ఉండాలి? నీ ఆత్మీయమైనటువంటి క్రియలు ఎలా ఉండాలి? ఎంతవరకు నువ్వు లోకంలో జీవిస్తున్నప్పుడు నీలో ఏమి లేవు అంటే కనుక ఈ యొక్క ఆత్మకు సంబంధించినటువంటి కార్యములు ఏవి కూడా నీలో లేవు. ఆత్మ ఫలాలు ఏవి కూడా నీలో లేవు. ఎందుకంటే నీవు దేవుని ఆత్మ కలిగి లేవు కాబట్టి అవేవి నీలోని నాలోని లేవు. కానీ ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి ఆయన రక్తములో మనము మారు మనసు పొంది ఆయన రక్తములో ఎప్పుడైతే కడగబడ్డామో అప్పటి నుంచి మన హృదయం ఏమైందంట? ఆయనదయ్యింది. ఎవరిదయ్యింది అంటే కనుక ఆత్మస్వరూపుడైన పరిశుద్ధాత్మ దేవుడిదయ్యింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక నీ హృదయంలో ఎప్పుడైతే నీవు బాప్తిస్మం పొందుకొని పరిశుద్ధాత్మను నీ హృదయంలోనికి ఆహ్వానించావో అప్పుడు ఇక నీలో ఏముండాలంట అంటే కనుక ఆత్మకు సంబంధించినటువంటి కార్యములు మాత్రమే ఉండాలి. అప్పుడే నీలో ఏముంటుంది? దేవుని ఆత్మ అనేది నిలిచి ఉంటుంది. లేదు, నేను బాప్తిసం తీసుకున్నాను, నేను దేవుని బిడ్డనే అని చెప్పేసి లోక సంబంధమైనటువంటి కార్యములు చేస్తూ నీవు ఉంటే కనుక నీలో ఏముండదు అని అంటే కనుక దేవుని ఆత్మ ఉండదు, దేవుని కార్యము నీలో జరగదు. హల్లెలూయా. అంతేకాకుండా పరిశుద్ధ ఆత్మ అనేది మనలో నిలిచి ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలి అదంటే కనుక ఆత్మ కార్యములను మనం జరిగిస్తూ ఉండాలి, ఆత్మ ఫలాలను మనం ఫలిస్తూ ఉండాలి. దేవుడు కొన్ని కొన్ని మార్లు మనిషిని ఎటు రీతిగా చేసి ఉన్నాడు అని అంటే గనక ఒక వృక్షముగా మనిషిని చేసి ఉన్నాడు. హల్లెలూయా. చేసి ఉన్నాడంటే నేను ఉపమాన రీతిగా చెప్తున్నాను. ఎటు రీతిగా అంటే వర్ణాతీతముగా నేను చెప్తున్నాను, వర్ణించిన దానిగా. మనిషి జీవితాన్ని దేవుడు ఎలా చేశాడు అంటే కనుక ఒక చెట్టు వలె చేశాడు. చెట్టు చూడండి, చెట్టు ఏం చేస్తుంది? ఒక విత్తనం వేసామనుకోండి, ఆ విత్తనం నుంచి ఒక మొక్క వచ్చి ఆ మొక్క ఏమవుతుంది? చెట్టు అయ్యి ఆ చెట్టు ఎదిగిన తర్వాత తగు కాలం అందు అది ఏం చేస్తుందంట? ఫలాలు ఇస్తూ వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
వస్తుంది ఏమంటారా? ఖచ్చితంగా చెట్టు వృక్షం అనేది ఫలాలు ఇస్తూ వస్తుంది. మన ఆత్మీయ జీవితము కూడా అట్లానే ఏం చేయాలి అంటే కనుక వృక్షము వలె ఆత్మ ఫలాలను మనం ఏం చేస్తూ ఉండాలంట? ఫలిస్తూ ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆత్మ ఫలాలను ఫలిస్తూ ఉన్నామో అప్పుడు మనము ఏమవుతామంట? అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుని ఆత్మలో ఎదుగుతాము.
ఒకవేళ నీలో ఆత్మ ఫలాలు ఇంకా అభివృద్ధి పొందుతా లేదా అయితే నీలో దేవుని ఆత్మ లేనట్టే. నీవు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేనటువంటి బిడ్డగా ఈ లోకంలో ఉండిపోతావు. జాగ్రత్త. మరి ఏం చేయాలి అని అంటే కనుక, ఆత్మ ఫలాలు మనలో ఎదగాలి అంటే మనం ఏం చేయాలి అని అంటే కనుక, మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే అసలు ఆత్మ ఫలాలు అంటే ఏమిటి అనేవి మనము తెలుసుకోవాలి. ఇవి తెలుసుకుంటేనే కదా అవి మనలో ఫలిస్తున్నాయో లేదో తెలుస్తుంది. చూద్దామా ఆత్మ ఫలాలు ఏమిటనేవి? చూడండి, గలతీయులకు రాసినటువంటి పత్రిక, గలతీయులకు రాసినటువంటి పత్రిక, గలతీయులకు రాసినటువంటి పత్రిక కొత్త నిబంధన నుంచి 171వ పేజీ. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం నుంచి మనము చూసినట్లయితే గనక అక్కడ ఒక మాట చెప్పబడి ఉంటుంది.
అయితే ఆత్మ ఫలమేమనగా
అయితే ఆత్మ ఫలము ఏమనగా, ఆత్మ ఫలములు ఏమనగా అని ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇదిగో మీరు ఆత్మ ఫలాలను మీరు కలిగి ఉండాలి. వాటిని మనము ఏం చేయాలంట? ఫలించువారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆత్మ ఫలాలను ఫలిస్తున్నామో అప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి ఒక మంచి మామిడి చెట్టు ఉందనుకోండి, మంచిగా ఆ మామిడి చెట్టు ఏం చేస్తుంది? మంచి మామిడి పళ్ళు కాసింది అనుకోండి, అప్పుడు జనాలందరూ ఏం చేస్తారు? ఆ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి, ఆహా, సరి అయినటువంటి తీపి కలిగినటువంటి పండ్లను ఈ చెట్టు కాసింది, మనం వీటిని కోసుకొని తింటే అందులోంచి వచ్చే మధురాన్ని మనము అనుభవించవచ్చు. ఆ రుచికరమైనటువంటి మామిడి పండును మనం తింటే మనకి బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు జనాలు కదండి. అలాగే ప్రతి మనిషి ఆత్మీయ జీవితం కూడా అటు రీతిగానే ఉంది. మనం ఆత్మ ఫలాలను మనము ఫలించగలిగితే కనుక ఇక అనేక మంది జనాలు మనల్ని చూసి అనుకుంటుంటారు, అదిగో దేవుని ఆత్మ కలిగినటువంటి బిడ్డరా అతను, దేవుని ఆత్మ కలిగినటువంటి సహోదరి తను, దేవుని ఆత్మ ఫలాలను కంటున్నటువంటి మంచి సహోదరి ఆమె. ఆమె ఎవరిని ఏమి అందు, అతడు ఎవరిని ఏమి అనడు, ఎందుకంటే అతనిలో దేవుని ప్రేమ ఉన్నది కాబట్టి అని చెప్పేసి చెప్పుకుంటూ మన గురించి అనేక మందికి అద్భుతంగా చెప్పేటువంటి సందర్భాలను మనము చూడవచ్చు. అయితే మొట్టమొదటిగా ఈ ఆత్మ ఫలాలు ఏమిటి అనే వాటిని ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, అయితే ఆత్మ ఫలములు ఏమనగా మొట్టమొదటిగా ప్రేమ.
ప్రేమ. ప్రేమ.
హల్లెలూయా.
ఎంత గొప్ప మాట అండి ఇది. దేవుడు ఏమంటున్నాడు అంటే కనుక, ఇదిగో నా రాజ్యంలోనికి మీరు ప్రవేశించాలి అంటే మొట్టమొదటిగా మీరు కలిగి ఉండాల్సినటువంటి ఆత్మ ఫలము ఏమిటి అంటే కనుక ప్రేమ. ఈరోజు ప్రేమ ఎంతమందిలో నిలిచి ఉన్నది? ఎంతమందిలో ప్రేమ ఉన్నది? వాస్తవానికి నిజం చెప్పాలి అంటే మనిషికి మనిషి ప్రేమించుకోవడానికి ఏంటి మూల కారణము? స్వార్థమే. పాట ఉంటుంది కదా, మనిషిని మనిషి ప్రేమించుటకు స్వార్థమే మూల కారణం, దేవా నిన్ను ప్రేమించుటకు నీ కృపయే కారణం, మనుషుల ప్రేమ కొంచెం, ప్రేమకు కూడా లంచం, యేసుని ప్రేమ శాశ్వతం, జీవితానికే సార్థకం. ప్రేమ ప్రేమ యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. అవునండి, ఈ కాలంలో మనుషులను ప్రేమించుకోవడానికి గల కారణం స్వార్థమే. ఈరోజు నీ కుమారుడు కనుక నీకు సంపాదించి తీసుకురాకపోతే వాడిని నువ్వు ద్వేషిస్తావు. నీ తండ్రి నీకు సంపాదించి తీసుకువచ్చి పెట్టకపోతే నీవు నా దగ్గర ఉండొద్దు, నీ వల్ల నాకు ఏం లాభం అని చెప్పేసి త్రోసి వేసేటువంటి పరిస్థితులు మనకి ఇప్పుడు కనబడుతూ ఉంటున్నాయి. అత్త కోడల మధ్యన ప్రేమ లేనటువంటి బంధము, సహోదరి సహోదరుల మధ్యన ప్రేమ లేనటువంటి తత్వము, అక్క చెల్లెల మధ్యన ప్రేమ లేనటువంటి తత్వము, ఇటువంటి అనేకమైన సందర్భాలు ఎన్నెన్నో మనం చూస్తూ ఉంటున్నాం. ఆఖరికి భార్య భర్తల మధ్యన కూడా ప్రేమ లేనటువంటి తత్వాన్ని మనము చూస్తున్నాం. కానీ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, ఇదిగో బిడ్డ, నీవు ప్రేమను కలిగి ఉంటే, ప్రేమ అనేటువంటి ఆత్మ ఫలాన్ని నీవు కనగలిగితే, ఆ యొక్క ఫలాన్ని నువ్వు ఫలించగలిగితే, ఎప్పుడైతే నేను చెప్పినట్లుగా నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమిస్తావో అప్పుడు నీవేమైపోబడతావంట? ఆత్మస్వరూప్యంలోనికి మార్చబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక ఆత్మస్వరూప్యంలోనికి మార్చబడ్డ నువ్వు ఇక శరీరంలో లోకములో ఉన్నటువంటి ఈ శరీర ఈచ్ఛలతో కలిగినటువంటి నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాన్ని నీలోంచి పోగొట్టి దేవుడు ఏం చేస్తాడంట? నీలో ప్రేమను నింపుతాడంట.
అందుకే మనము క్రీస్తుని కలిగి ఉండాలి. క్రీస్తు సరి అయినటువంటి నడకను ఈ లోకంలోనికి వచ్చి ఆయన నడిచి చూపించాడు. ఇదిగో మీరు ఇట్టి రీతిగా సహోదరులను ప్రేమించండి, సహోదరులను ప్రేమించండి, నీ సాటి వారందరినీ ప్రేమించండి అని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చి తన ప్రేమను చాటుకున్న దేవుడు అండి ఆయన. హల్లెలూయా. మహోన్నతుడైన దేవుడు ఆయన, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, అనేక శత్రువులను సైతము ప్రేమించినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు చూడండి, మనము చాలా వరకు అంటూ ఉంటాము, దుష్ట శిక్షణ ధర్మ రక్షణ అని చెప్పేసి ఒక మాట ఉంటుంది. అవునంటారు కాదంటారు? కొన్ని గ్రంథాల్లో కొన్ని వేదాల్లో మనము చూస్తూ ఉంటాము. ఆ మాటకు అర్థం ఏంటంటే దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి ఈ లోకంలోనికి దేవుళ్ళు అనేక రూపాల్లో వచ్చారు అంటారు. కానీ దుష్టుని సైతం క్షమించగలిగిన ప్రేమ ఎవరిలో ఉంది అని అంటే కనుక నజరేయుడైన యేసులో మాత్రమే ఉంది. హల్లెలూయా. నిజంగా దుష్టుని సైతము ప్రేమించగలిగినటువంటి మంచి మనసు కలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నజరేయుడైన యేసు మాత్రమే. ఎలాగంటారా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావడం అనేది నిజం. అయితే ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత అతనిని సిలువ వేయడం అనేది కూడా నిజం, అది అబద్ధం కాదు. అయితే ఆ సిలువ యాగము జరుగుతున్నప్పుడు కొంతమంది అక్కడ సైనికులు ఏం చేశారంటే క్రీస్తుని పిడిగుద్దులు గుద్దారంట, ముఖం మీద గుద్దారంట. అంతేకాకుండా ఉమ్మి వేశారంట ముఖం మీద. ఉమ్మి వేసిన తర్వాత ఏం చేశారంట? భయంకరమైనటువంటి ముళ్ళ కిరీటం తీసుకొచ్చి ఆయన నెత్తి మీద పెట్టి దాన్ని బలవంతంగా నొక్కారంట. ముళ్ళ కిరీటం నొక్కితే ఎలా ఉంటుందో తెలుసా? ఒక ముళ్ళు గుచ్చు, మన కాలుకు ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే అమ్మా అయ్యో బాబు చచ్చిపోయినరా దేవుడా అంటాం. కానీ ఆయనకి ముళ్ళ కిరీటాన్ని తయారు చేసి ఆయన శిరస్సు పైన పెట్టి ఉన్నారు. మనమైతే ఎవడైనా ఒక పిన్నిస్ తీసుకొచ్చి గుచ్చాడు అనుకోండి, ఏం చేస్తాం? వెంటనే మనం చేయలేసి పడేయండి ఎదరండి వెంటనే పడేస్తాం కదండి. కానీ అక్కడ ఆ ముళ్ళ కిరీటాన్ని గుచ్చినటువంటి సైనికుల్ని సైతం యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారని తెలుసా? ఇదిగో తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని ఎంత ప్రేమ కలిగి అన్నాడండి నా దేవుడు. నిజముగా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారిలో అంత గొప్ప ప్రేమ ఉన్నదండి.
అంతేకాకుండా ఆయనను సిలువ వేయించినటువంటి ఆ సైనికులను చూసి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారని తెలుసా? ఇదిగో వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి తండ్రి అని చెప్పేసి పశ్చాత్తాపడ్డాడంట. చూడండి ఎంత ప్రేమ ఉందో నా యేసయ్యలో. నిజముగా చాలా గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రకటించడానికి మాటలు ఏమాత్రము సరిపోవు, కానీ ఆయన ప్రేమను తెలుసుకోవడానికి మనం ఏమాత్రము సరిపోము, కానీ ఆయన ప్రేమ అతీతమైనది. హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటిగా మనం ఫలించాల్సినటువంటి ఫలం ఏమిటంట? ప్రేమ. ఈ ప్రేమను మనం ఫలించగలిగితే మనము ఏమవుతామంట? ఆత్మలో ఎదిగే వారిగా మనము మొట్టమొదటి మెట్టు ఎక్కుతాము. ఇక రెండవదిగా చూద్దాము.
సంతోషము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవది ఏంటంట?
సంతోషము.
సంతోషము. ఎప్పుడైతే మనలోనికి ప్రేమ అనేటువంటి ఫలము వచ్చిందో అప్పుడు మన అందరము ఎలా ఉంటామంట? ప్రేమ కలిగి ఉంటాము. ఇక ప్రేమ కలిగి ఉన్న ఇంట్లోనే చూడండి, ఒక ఐదుగురు ఉన్నారనుకోండి ఒక ఇంట్లోని, ఆ ఇంట్లో ఐదుగురు ప్రేమ కలిగి ఉన్నారనుకోండి, ఏం చేస్తారు? ఒకరికి వచ్చిన కష్టము ఒకరు చెప్పుకొని ఆ ప్రేమతో ఆ కష్టాలు ఎవరి దగ్గర స్తోమతను బట్టి ఆ కష్టాలు వారి నుంచి తీసేసుకుంటారు. అవునంటారు కాదంటారా? ఖచ్చితంగా ఈ మాట అయితే వాస్తవమైనటువంటి మాట. ఇప్పుడు ప్రేమ కలిగి ఉన్నటువంటి కుటుంబంలో ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, వెంటనే ఏమవుతుంది? వారు ఐదుగురు కలిపి ఏం చేస్తారు? ఆ సమస్యని తీసివేస్తారు. ఇక వారిలో ఆ సమస్య ఉంటుందా అంటే ఆ సమస్య ఇక ఉండదు. ఇక సమస్య లేదు అంటే ఇక అక్కడ ఏముంటది అంటే సంతోషం ఉంటుంది. హల్లెలూయా. నిజంగా అండి, ఎప్పుడైతే ఐక్యత కలిగి ఉంటారో అప్పుడు ఏమవుతుందంటే సంతోషము అనేది మనలో ఉంటుంది. నిజంగా ఆత్మస్వరూపి అయిన దేవుడు చెప్పుచున్న మాట ఏమిటి అంటే గనక, ఇదిగో నీవు ప్రేమ సంతోషము అనే ఫలాలను నీవు ఫలించగలిగితే నీవు నీ బ్రతుకును మార్చుకోగలుగుతావు. హల్లెలూయా. మీకు తెలుసా, చిన్నప్పుడు మీరు చదివే ఉంటారు, ఐదు ఆవులు ఒక పులి మేక, అదే ఒక పులి కథ ఉంటుంది. తెలుసా మీకు అది? ఆ కథ ఎక్కడైనా విన్నారా? ఐదు ఆవులు ఉంటాయి, ఒక పులి ఉంటుంది. ఈ పులి బాగా ఆకలితో ఉంటుంది. ఆకలితో ఉన్నప్పుడు ఈ పులి ఆ యొక్క ఆవులను తిందామని చెప్పేసి ఆ ఆవుల దగ్గరికి వెళ్తాది. వెళ్ళినప్పుడు ఈ ఐదు ఆవులు ఏం చేస్తాయంట? కలిసికట్టుగా ఉండి ఆ పులిని ఏం చేస్తాయి? బెదిరించేసి పంపించేస్తాయి, తరిమేస్తాయి. ఎందుకని అంటే కనుక అవి ఐదు కూడా ఐకమత్యంగా ఉన్నాయి.
అవి ప్రేమ కలిగి ఉన్నాయి. ఒకదాని ఎడల ఒకటి ప్రేమ కలిగి ఉండడం వలన ఆ పులిని వెంటనే అవి జయించగలిగినాయి. ఇక ఈ పులి ఏం చేసిందంటే చాలా యుక్తిగా ఆలోచించింది. ఆలోచించి ఏం చేసిందంట, ఈసారి ఆవుల్ని ఒంటరిగా ఉండడం చూసి ఒక ఆవుకి ఒక ఆవుకి ఏం చెప్పడం మొదలెట్టింది? చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. ఇదిగో నీ గురించి ఆ ఆవు అలా అంటుంది, ఇదిగో నీ గురించి ఈ ఆవు అలా అంటుంది అని చెప్పేసి అన్నప్పుడు అప్పటి వరకు అవి ప్రేమ కలిగి ఉన్నాయి. ఈ అపవాది వలె ఈ పులి ఎప్పుడైతే ఆ యొక్క ఆవుల కుటుంబంలోనికి వచ్చిందో, ఇక అవన్నిటిని విడదీస్తేనే కానీ దీనికి మనశ్శాంతి ఉండదు, దీని ఆకలి తీరదు. అందుకని ఈ పులి ఏం చేసిందంట, ఒక ఆవుకి ఒక ఆవుకి ఏం చేసిందంట, లింకులు పెట్టింది. చాలా స్వార్థాన్ని నింపేసింది. ఆ ఐదుగురుగా ఉన్నటువంటి ఆ కుటుంబం అనేటువంటి ఆవుల్లోనికి ఈ పులి ఏం చేసింది, అపవాది వలె వచ్చి వెంటనే ఒక ఆవుకి ఒక ఆవుకి ఒక ఆవుకి చెడుగా చెప్పింది. ఇదిగో నీ అక్క ఆవు అలాగంట, నీ చెల్లి ఆవు ఎలాగంట, మీ తమ్ముడు ఆవు ఎలాగంట, మీ అన్నయ్య ఆవు ఎలాగంట అనగానే ఈ ఆవులన్నీ ఏం చేసినాయి అంటే, ఆహా నా గురించి ఎంత తక్కువ చేసి మాట్లాడతారా, నా గురించి ఎంత ఎక్కువ చేసి మాట్లాడతారా, అయితే నేను దాంతో కలిసి ఉండను అని చెప్పేసి వెంటనే ఏం చేసినాయి అంట, ఎవరికి ఆవులు ఏ ఆవుకు ఆ ఆవు విడిపోయినాయి. ఈసారి విచ్చలవిడి అయిపోయింది. ఇంకా నేను దాంతో కలిసి ఉన్నాను, దీంతో కలిసి ఉన్నాను, నేను దాంతో ఎందుకు కలిసి ఉండాలి, నేను దీంతో ఎందుకు కలిసి ఉండాలా అని చెప్పేసి ఆ ఆవులు ఒకదానికి ఒకటి విడిపోయినాయి అంట. ఇక విడిపోవడంతో ఆ యొక్క ఆవుల కుటుంబంలో ఏమొచ్చిందంటే సమస్య వచ్చింది. ఆ సమస్య వల్ల ఆవులన్నీ ఏమైనాయి, విడిపోయినాయి. చెప్పుడు కొట్టు మాటలు వినడం వల్ల ఆ ఆవులు ఏమైపోయినాయి, విడిపోయినాయి. విడిపోవడం వల్ల ఏమైంది ఈసారి అంటే కనుక ఆ ఆవులన్నింటికి బలం అనేది తగ్గిపోయింది. ఎప్పుడైతే ఈ బలము తగ్గిపోయిందో వెంటనే పులి ఏం చేసింది, బలం పుంజుకుంది. చెప్పుడు కొట్టు మాటలు చెప్పినటువంటి ఈ పులి ఏం చేసింది, బలము పుంజుకుంది. ఇక విడివిడిగా ఆవులు మేయడం మొదలుపెట్టినాయి. ఎవరితో వారు చూసుకుందాంలే అని చెప్పేసి ఆ యొక్క దగ్గర నుంచి ఆ ఆవులు పశువుల దొడ్డులో, అదే దొడ్డులోంచి ఏం చేసినాయి, వెళ్ళిపోయినాయి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్క ఆవు విడివిడిగా దొరికింది. ఈసారి ఏమైంది, ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ఒక్కొక్క ఈ పులి వచ్చి ఏం చేసింది, ఒక్కొక్క ఆవుని ఒక్కొక్క ఆవుని చంపుకొని తినేసింది. చంపుకొని తినేయడంతో ఇక ఏమవుతుంది అంటే కనుక ఆ ఆవుల కుటుంబం అంతా కూడా నశించిపోయింది.
అదే చెప్పుడు కొట్టు మాటలు వినకపోయి ఉంటే వీరు ఎలా ఉందరు? సంతోషంతో ఉందరు, ప్రేమ కలిగి ఉందరు. కానీ ఈ కాలంలో అపవాది ఏం చేస్తుందంటే మొట్టమొదటిగా అదే చేస్తుంది. ప్రతి ఒక్కరి కుటుంబంలోనికి ఈ సాతాను అనేటువంటి అపవాది కుటుంబంలోనికి దూరి చెప్పుడు కొట్టు మాటలు చెప్తూ ఉంటుంది. దానివల్ల కుటుంబంలో విడిపోతున్నాయి. తల్లి కొడుకులు విడిపోతున్నారు, తండ్రి కొడుకులు విడిపోతున్నారు, అత్త కోడళ్ళు విడిపోతున్నారు. ఎవరికి వారే అంటారు చూడండి, సామెత ఉంటుంది, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఎవరికి వారు విడిపోతున్నారు. కుటుంబంలో ఉన్నటువంటి ఐక్యత మొత్తమును పోతుంది. పోవడంతో ఇంకేమవుతుంది అంటే కనుక ఆ కుటుంబాలు మొత్తం విడిపోతున్నాయి. కాబట్టి ఇంకా ఆ కుటుంబంలో ఏముంటలేదు అంటే సంతోషము ఉండలేదు. కాబట్టి ఈరోజు ప్రభువారు అంటున్నారు, ఇదిగో నీలో సంతోషం లేదా, అయితే ఇక నుంచి నీవు మారు మనసు పొంది ఇదిగో క్రీస్తుని కలిగి ఉంటే నువ్వు ప్రేమను కలిగి ఉంటావు. అంతేకాకుండా ఈ యొక్క సంతోషాన్ని నీవు కలిగి ఉంటావు. ఇంకా మనము చూద్దాము, చూడండి ఇంకేమున్నదంట, ఇంకేమిటంట మూడవ ఫలం ఏమిటంట?
సమాధానము.
సమాధానము. హల్లెలూయా. ఇక మూడవది ఏమిటంట? సమాధానము. చాలా మంది ఈ సమాధానము లేకయే ఏమవుతారు అంటే కనుక వారిలో వారు కృషించిపోయేటువంటి పరిస్థితులను వచ్చేస్తుంది. అపవాది ఏం చేస్తుందంటే సమాధానం లేకుండా చేస్తుంది. బాప్తిస్మం తీసుకున్న నీకు, రక్షణ అనుభవంలోనికి వచ్చిన నీకు, ఇక నిత్యము దేవునితో సహవాసము కలిగి ఉండే నిన్ను ఈ యొక్క అపవాది ఏం చేస్తుందంట? సమాధానం లేకుండా చేస్తుంది. ఇక నీకు ప్రార్థనలోనికి వెళ్ళకుండా చేస్తుంది. దేవుని ఆరాధించకుండా నిన్ను ఆ అపవాది చేస్తుంది. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఇక ఆ సమాధానం ఎప్పుడైతే లేదో ఇక నీకేం లేదంట? సంతోషం లేదు. ఇక నీకేం లేదంట? ప్రేమ లేదు. అందుకే దేవుడు అంటున్నాడు సమాధానాన్ని కలిగి ఉండు అని చెప్పేసి. మరి సమాధానము, సంతోషము, ప్రేమ ఎప్పుడు మనలోనికి వస్తాయి అంటే కనుక నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీవు నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తేనే. హల్లెలూయా. చూడండి, దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో ఉన్న వాటి కొరకు నీవు ఆశపడకు, ఈ లోకంలో ఉన్న వాటిని నీవు వెతకకు. మరి ఏం చేయాలంటే మొట్టమొదటిగా నా నీతిని నా రాజ్యమును నీవు వెతికితే అక్కడ నీకు ఏం దొరుకుతుందంట? సమస్తమును కూడా ఈ లోకంలో సమకూర్చబడతాయి అని చెప్పేసి లేఖన భాగం చెప్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము ఈ యొక్క లోకంలో ఉన్న వాటిని పొందుకోవాలి అంటే మనము ఏమై ఉండాలి అంటే కనుక మొట్టమొదటిగా పరలోక రాజ్యంలో ఉన్న వాటిని సంపాదించుకుని వారుగా ఉండాలి. మరి పరలోక రాజ్యంలో ఉన్నవి ఏమిటి అంటే కనుక ఈ ప్రేమ, సంతోషము, సమాధానము అనేటువంటివి పరలోక రాజ్యంలో ఉన్నవి.
ఇంకా చాలా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో నేను చదివి వినిపిస్తాను. వాటి గురించి వచ్చే వారం మనము మరలా ప్రస్తావించుకోవచ్చు. చూడండి, ఇంకేమున్నాయంటే అందులోని దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. మొత్తం ఎన్ని? అవన్నీ కలిపి ఎన్ని?
9.
ఇంకా మనం 9 ఆటలు 3 ఆటల గురించి చెప్పుకున్నాం. ఇంకెన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి. 6 ఆటల గురించి వచ్చే వారం చెప్పుకుందాం. ఈ వారం మన సమయం అయిపోతుంది కాబట్టి ఇక ఇదిగో, ఇంతవరకు నువ్వు ప్రేమ కలిగి లేవేమో, ఇంతవరకు నీవు సంతోషముగా లేవేమో, ఇంతవరకు నీవు సమాధానం కలిగి లేవేమో, ఇక ప్రభు అంటున్నాడు, నీవు ఇటువంటి ఫలాలను ఫలించగలిగితే, అటువంటి ఫలాలను ఫలించాలంటే ఎక్కడ నీవు వృక్షంగా నాటబడాలి అంటే కనుక యేసుక్రీస్తు ప్రభు వారు అనేటువంటి భూమిలో నువ్వు నాటబడగలిగితే, అక్కడ నీవు చెట్టు అవ్వగలిగితే, అప్పుడు నీలోనికి ఏమొస్తాయంట? ఈ ఆత్మ ఫలాలు అనేటివి వస్తాయి. వీటిని నీవు కలిగి ఉండగలిగితే ఇక నీలో ఏముండదంట? దుఃఖము ఉండదు. ఇక నీలో ఏముండదంట? ప్రేమ లేని తత్వం ఉండదు. ఇక నీలో ఏముండదంట? అసమాధానం నీలో ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే నీవు దేవుడి ఆత్మను కలిగి ఉంటావో అప్పుడు నీలోనికి ఏమొస్తాయంట? ప్రేమ, సంతోషము, సమాధానము అనేటివి నీలోనికి వస్తాయి. అటువంటి వాటిని మనం కలిగి ఉండాలని చెప్పేసి ప్రభు వారు ఈరోజు మనకి ప్రస్తావిస్తున్నారు. కాబట్టి అటువంటి స్థితిని మనము కలిగి ఉందామండి. మన కుటుంబంలో మనం ప్రేమ కలిగి ఉందాము, మన కుటుంబంలో మనం సంతోషము కలిగి ఉందాము, మన కుటుంబంలో మనం సమాధానం కలిగి ఉందాము. ఇదిగో పులి ఆ ఐదు ఆవులని చెప్పుడు కొట్టు మాటలు చెప్పి ఎలా విడదీసేసిందో అట్లా మనం ఉండకుండా మనం ఏం చేద్దామంటే ఈ ప్రేమ, సంతోషము, సమాధానం అనేటువంటి ఫలాలను మన కుటుంబంలో మనలో మనము ఫలిస్తూ, మన ఎదుటి వారిలో ఫలింపచేసే విధముగా మనము జీవిస్తూ ఐక్యము కలిగి ఉండినట్లుగా ప్రభువు మనకి సహాయం చేసినట్లుగా మనము ఈ యొక్క మధ్యకాల సమయంలో ప్రభు దగ్గర అడుగుదాము. ఆయన పాదాలు పట్టుకొని నీవు అడగగలిగితే కనుక వాటిని నీలో నింపడానికి ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఉన్న ఆత్మ ఫలాల గురించి వచ్చే వారం మనం మరలా ప్రస్తావించుకోవచ్చు. ఇక మనము త్వరలో.